దాంట్లోనే ఉండాలిగా. కారులో పెట్టి నువ్వు తీయలేదా? మీరు తీయలేదా?
మేము తీయలేదు. వ్యాన్ మైక్ మీరు పెట్టారు.
కారులో పెట్టినప్పుడు చెప్పాగా నీకు.
కారులో తీసాము, లోపల పెట్టాము. మరి ఎవరు పెట్టారు?
దీనిలో ఉండాలిగా.
ఉందా?
లేదా?
రైతుల రైతుల అలా ట్రాక్టర్ వెనక్కి పెట్టరా, ట్రాక్టరు వెనక్కి పెట్ట తీసిన తర్వాత తెలియదు నీకు నీ మరణ దినము నిశ్చంతగా నుండెదవా. తెలియదు నీకు నీ మరణ దినము నిశ్చంతగా నుండెదవా.
ఉన్నాయి ఉన్నాయి.
పాప ఫలితము నరకమే వినుము, విడిపించడి వారెవ్వరు. పాప ఫలితము నరకమే వినుము, విడిపించడి వారెవ్వరు. తెరువు నీ హృదయ ద్వారంబు నేడే, ప్రభు యేసునందే రక్షణ కలదు. నిర్లక్ష్యముగా జీవించనేల, నిర్లక్ష్యముగా జీవించనేల వేచి ఉన్నది పోని కొరకై పడు స్వరము నాకే గోచ
కాయాసపడము తెరువుని హృదయములో.
పాపము వలన నీ జీవితమును నష్టపరచుకుందువా. పాపము వలన నీ జీవితమును నష్టపరచుకుందువా.
భరింపలేని నరక బాధ ఏడ్పేగాని ఫలితము. భరింపలేని నరక బాధ ఏడ్పేగాని ఫలితము. వెనక బాధ తెరువు ఉదయ ద్వారంబు నేడు.
నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు. పోయి దత్తులు ఆగు. టైర్లు పోతలేదు కదా.
ఇక్కడ దాకేరా, ఇక్కడ దాకా ఆగమని. ఏ రా సరా
రాని అన్నా.
రావయ్యా, వెనక్కి రావయ్యా బాబు. వెనక్కిపోయి చెప్పా, ఆయన చెప్పా వినపట్టదు రమ్మని. మా మోకాళ్ళు కళ్ళు చూస్తుంటారేంది?
టైర్లు బాగలేదులే కానీ జనం నెట్టితే ఎక్కడం కాదు, పంచర్ పడితే పో అడ్డా పో వెళ్ళు. ఆపు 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 ఆపు. ఆగిద్ది దుంపలు ఉన్నాయి పట్టుకోండి.
జరగండి, స్థలం గ్యాప్ ఉండాలి, కనబడాలి మాకు.
నేను ఉంది కదా మందిరం కాడ ఉందా?
ఏడుంది
మరి బండి వేసుకుని దగ్గర ఒకరు పోయి రావచ్చుగా,
అరే అబ్బాయి,
మర్చిపోయారు.
కాదు కాదు, చిన్నగా దించలేదా, ఎక్కలేదా మళ్ళా? ఆ యాంపీ గారు కొంచెం వెనక్కి రండి.
నెడదాం దించు చిన్నగా.
టైర్లు బాగలేదండి, మళ్ళీ ప్రాబ్లం అవుద్ది.
నెట్టడం కాదనా,
ఏం కాదు, ఆడ వరకు వచ్చినాక
యాంపిల్ పేరు వెనకండి రా.
దయచేసి త్వరగానే అవుతుందిలేండి, నీళ్లు ఊరుతున్నాయి. సరే, జస్ట్ రెండు మాటలు, ఒక ఐదు నిమిషాలు నేనండి ప్రార్థన చేస్తాము.
అయ్యా పెద్ద ఏం పేరు ఇటండి.
ఆ కొండూరు దైవ సేవకులు ముందుకు రా. ఇప్పుడు పేటరన్న దైవ సేవకులు దయచేసి మీరు వచ్చారు, మాకు కనపట్టలేదు కాబట్టి మీరు ఇక్కడ ఉండాలన్నా దయచేసి రండి, ముందుకు రండి. పేటరన్న రండి రండి అన్న, పేటరన్న రండి.
ప్రార్థన చేస్తాం.
ప్రియమైన తండ్రి, ఈ ఘనమైన నామం పేరిట వందనాలు చెల్లిస్తుంటున్నాం. కూడా కృపించి నడిపించండి, వాళ్ళను కూడా ధైర్యపరచండి, వాళ్ళ బంధువుల్ని ఆదరించమని వచ్చినటువంటి వీళ్ళందరినీ కూడా దైవ సేవకులు, సేవకురాళ్ళు పరిసరం ఏకీభవించడానికి ప్రార్థించి వేడుచున్నాం మా తండ్రి.
దయచేసి దేవుని వాక్యంలో ఒక మాట చదువుతాము. మరి నీళ్లు ఊరుతున్నాయని చెప్తున్నాను, ఇప్పుడు తోడారు రెండు మూడు సార్లు. దేవుని యొక్క వాక్యంలో యోహాను సువార్త, యోహాను సువార్త పదకొండవ అధ్యాయం, యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఆరు. అందుకు యేసు పునరుద్ధానము జీవకుతాడంటాడు, బ్రతికిన ఆయనది విశ్వాసం ప్రతివాడు ఎన్నటికీ చనిపోడు అనే మాట అంటున్నారు. అయితే బైబిల్లో ఒక మాట రాయబడింది, మరి నిద్రించడం అనే మాట మనం చూస్తాం. నిద్ర అనేది విశ్రాంతి తీసుకునేటువంటి మాట. ఎంతో కష్టపడింది ప్రభు సేవలో, ప్రభు పరిచర్యలో. అలాగే అయితే ఈ లోకంలో రెస్ట్ లేకుండా జీవించింది. నిత్య విశ్రాంతిలో ఉండడానికి కొరకై తాను ఇష్టపడ్డాడు. అందుకని ప్రభునందు మృతులందు మృతులు ధన్యులు నిద్రించినటువంటి సందర్భం. అయితే ప్రభు ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు, పునరుద్ధానము జీవము నేనే. పునరుద్ధానము అనగా తిరిగి లేచేటట్టు ప్రభు, జీవం ఆయనే. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభు మనుషులందరి కొరకు ఆయన చనిపోయాడు, మనుషుల యొక్క పాపాన్ని బట్టి. మరి ఆయన సమాధి చేయబడ్డాడు, మూడో దినం తిరిగి లేచాడు, మరణాన్ని జయించినాడు.
ఏ చెప్పాను, నేనే మార్గమును సత్యమును జీవం. అయ్యా, మా జీవం ప్రతి వారిలో నింపబడాలి. దేవుని యొక్క జీవం ప్రతి వారిలోనికి తీసుకురాబడాలి. దేవుని జీవం లేకుండా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళకూడదు. దేవుని యొక్క జీవంతో నింపబడాలి. దేవుని జీవం లేని వారు ఎలాగుంటారంటే నిరీక్షణ లేని వారుగా ఉంటారు. తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో మనము ఈ మాటలు చూస్తాం. నిరీక్షణ లేని వారి వలె ఇతరుల వలె దుఃఖపడకున్న నిమిత్తం ఈ సంగతులు మీకు తెలియజేయకుండా మాకు ఇష్టం లేదంటాడు. యేసు ప్రభువుని విస్మరించి చనిపోయిన వారు, ఆ పరమందు కొనిపోబడినటువంటి వారు తిరిగి ఆయనతో పాటు ఎంత పెట్టుకుని వచ్చేవాడని బైబిల్ సెలవిస్తుంది. సజీవులైనటువంటి మనం ఒకనొక దినం వారి ప్రభు వచ్చినప్పుడు ఎదుర్కోవాలంటే, చూడాలంటే ఈ లోకంలో దేవుని యొక్క జీవంతో నింపబడాలి. ఒకవేళ దేవుని యొక్క జీవంతో నింపబడకుండా నిర్జీవిగా జీవిస్తే నిత్య నాశనానికి వెళ్తాం, నిత్య నరకానికి వెళ్తాం. కొంతమంది నిరీక్షణ లేని వారి వాళ్ళు ఎంతో దుఃఖపడుతున్నారు, ఏడుస్తున్నారు, బాధపరచబడుతున్నారు. అయితే ప్రభు నమ్మిన వారికి ఒక నిరీక్షణ ఏంటంటే, ఒక దినం మేము చూస్తాం, ఒక దినం మా ప్రభు ఎంత పెట్టుకొని వస్తాడు అంటే నిరీక్షణ కలిగి జీవిస్తారు. కాపాడుకున్నా, నా పరుగు తొడము తుదముట్టించిన నాకు ఆడుకుంటా వచ్చింది. ప్రభు కొరకు నిరీక్షణ కలిగి జీవిస్తా వచ్చింది. కొన్ని సమయంలో మిమ్మల్ని అందరూ బతిమలాడేది కొందరు కొందరు నిత్య జీవం అనుభవించుటకు, కొందరు నిందల పాల సోదరి మన ఎదుట కంది వేసినారు. మట్టి నుండి సహోదరి ప్రభు లేదు కాబట్టి కాబట్టి మనకు కావచ్చు సంగతి యాత్ర యాత్రలో భయపడకు, నిరాశ చెందు. ఈ మాటలు దీవించును గాక. ప్రార్థన చేస్తాం.
పెట్టరానా?
పరిశుద్ధుడు అయిన తండ్రి, సర్వాధికారి, మీ ఘననామానికి స్తోత్రముది. వెనుకటి వలనే మరల తెలియజేస్తూ వచ్చారు. మీరు చేసుకుంటూ వచ్చారు. మీ దాసురాలికి నయనా మరి నిన్నటి దినాన మీ పిలిపిచ్చారు. పరిచయితులందరినీ కూడా ఆదరించండి దేవా, బలపరచండి, ధైర్యపరచండి. ఇప్పటి వరకు ఈ సమాధి కార్యక్రమాన్ని ఆధారం చేసుకొని మీ దాసులు నోటి వెంట ఉంచిన మాటలు ఎందరైతే సంపూర్ణంగా ఆలకిస్తూ వచ్చారో వారిలో ఈమెకి బదులుగా అనేకులు మరలా నూతనముగా.
ప్రభువా, నేనే పునరుద్ధానమును జీవనన్నావు, నా యందు విశ్వాసముంచువాడు చనిపోడన్నావు. చనిపోడు అదేవిధంగా నాయన నీ దగ్గరకు నడుపుతూ వచ్చింది ప్రభువా నాయన. ఆ విధంగా ప్రభువా మీ యొక్క కుటుంబ సభ్యులు, బంధువులు, రక్త సంబంధులు అందరూ కూడా అది గుర్తున్నటువంటి నిరీక్షణ ఆయా కుటుంబాలకి, బంధువులకి, ఆత్మీయమైనటువంటి వారికి అనేకులతో నామ ఆరంభిస్తుంది.
చూడాలి కానీ చూడని వారు మిగతా వారు పక్కకు రండి.
సైడ్ బాక్స్ లోన పెట్టిన తర్వాత మరి తర్వాత ప్రార్థనతో ముగిస్తాం.
మన నిరీక్షణయే ప్రభుని చేతుమనే, మన నిరీక్షణయే ప్రభుని చేతుమనే, తృప్తి చెంది వాంఛలు తీరును, తృప్తి చెంది నింపబడేదం, వాంఛలు తీరును, చింతము. మనమయన వరమే ప్రభుని రుచితము, మనమయన వరమే జయమని పాడు ప్రభు యేసునకే హోసన్నాది. ప్రభువచుచుండే ఎంతో సంతోషము, మాధ్యాకాశమందు సంధించము, జయమని పాడు.
అమ్మా సైడ్కి రావాలి, పక్క చూసిన రావాలి కానీ ఇక చూడని వాళ్ళు ఉంటే చూస్తారు. దయచేసి అమ్మా సంఘస్థులు సంఘస్థులు ఏమైనా ఉన్నారు ఆ విషయాన్ని మనం కూడా విద్యార్థి చేసి అందరూ కూడా కొంత ఆదరణ ఉండాలి. ఆ మాటను బట్టి ఆదరణ కలిగి ఉండాలి. దయచేసి చూసిన వాళ్ళు పక్కకు వస్తే పక్కన అమ్మా ఇంకెవరైనా చూడాలంటే వస్తారు. చూసిన వాళ్ళు.
దయచేసి ఎవరు కూడా మాట్లాడద్దు, ప్రార్థన చేస్తాం. ప్రార్థన ప్రార్థన చేస్తాము.
చేస్తున్నాం.